ఎన్ని తమ్ముడు?
అదే చూడు ఎలా
నవరుచి అన్నాడా ఇంకేదో అన్నాడు అసలు మర్చిపోయాను.
తినేస్తావు
హాయ్ గైస్, మేము ఈరోజు బిర్యానీ తినడానికి వచ్చాము. పాల్కొండలో నవరుచి రెస్టారెంట్ అంట.
గట్టిగా మాట్లాడు.
సో అంబియన్స్ అయితే బాగుంది.
ఇంటికి మళ్ళీ వెనక అంటున్నా.
నువ్వు తీసింది ఒకటి ఇవ్వచ్చు కదా, అది నువ్వు చేయి పెట్టేద్దాం అనుకున్నావా?
తగ్గిందా షుగర్?
పరువులు చేస్తావేంటి అక్కడికి వస్తే? అది ఇచ్చారు కదా అది,
ఆడు
అతనికని
మరి ఎందుకు అన్నారు అలాగా
మూడు నెలలకు
పళ్ళు ఇప్పుడు కాదు.
చూపించారు?
నెల నెలలు కట్టేదాన్ని.
మూడు నెలలు కట్టేయాలి.
ఎందుకు చూపించారు వాళ్ళు?
ఇంటికి
పరువు తీసావు అయితే నాదే చేయి పెట్టేస్తున్నాం అనుకున్నా, అతను
నెల నెలకి ఎంత వేస్తాను
ఐదు వందలు
చూపించాను.
ఆ,
దానికి దీనికి ఎంత వెయ్యి రూపాయలు తేడా.
బాగుందా టేస్ట్? నిజం చెప్పు, టేస్ట్ బాగుందా?
మూడు ఆరులు
తగ్గింది.
బాగుంది.
మీరు ఎనిమిది వందలు వేస్తారు, వెయ్యి రూపాయలు తేడా వచ్చారు.
నైసా?
వెయ్యి రూపాయలు తీసుకుంటే రెండు నెలలు ఫ్రీ.
బాగుందా?
మీకు లాస్ట్ నెలకు ఐదు వందలు పైన కట్టాలి.
అది నెలకి రెండు నెలలకు ఒకసారి కట్టేస్తాను.
ఏనా?
ఎలా ఎలా చేయాలి చెప్పు?
మూడు నెలలకు ఒకసారి కట్టలేదు.
నేను చెప్పేది ఎలా చేయాలి? ఇప్పుడు ఫస్ట్ నెలది ఎనిమిది వందలు ఇచ్చారా? రెండు ఐదు వందలు ఇచ్చారా?
ఇవ్వలేదు, ఐదు వందలు ఇచ్చారు.
రెండు రోజులు ఇస్తానని చెప్పారు. రెండు రోజులు చూసుకుంటే వెయ్యి రూపాయలు ఇచ్చారు.
వెయ్యి రూపాయలు ఇచ్చారు.
రెండు రోజులు మూడు వందలు ఇచ్చారు. అలా చేస్తే మీకు బెనిఫిట్.
అటు ఇప్పుడు అదే పని చేస్తాను. వెయ్యి రూపాయలు నా పని కొడతాను, తర్వాత మూడు వందలు, మూడు నెలలకు మరి రూపాయి ఐదు వందలు చాలా తీసుకున్నాను రావు.
అలా చేస్తే నీకు డబ్బులు సేవ్.
ఆయన అయ్యారు. మూడు నెలలకు ఒకసారి కట్టాను.
చేస్తాను చేస్తాను రావాలి.
బండి చూసి ఫోన్ చేస్తున్నాను, బయట బండి చూసి ఫోన్ చేస్తున్నాను.
ఇల్లు ఇది కొనడానికి వచ్చాను.
అలాగే బాబు కదా
ఉమ్, లేదు వేరేది డిస్క్ లాంటి చిన్నది.
ఇరవై నాలుగు గంటలు చూస్తాను చూడదా.
ఆ,
ఫోన్ వస్తుంది, ఫోన్ తీయండి.
మరి అక్కడ కొనలే.
ఏంటి
ఎవరైనా అడిగారు మీకు డబ్బులు వేస్తారు వేయడట వస్తే చూడొచ్చు.
ఏంటి ఆడడం?
కోడిపిల్ల ఎండలో ఉండిపోయమ్మా, ఇట్లా లాగిలా ఈ మూలకు లాగిస్తాను. షాప్ నుండి వచ్చి అలా కూర్చున్నాను. సో భోజనం చేయ భోజనం చేయాలన్నమాట ఇప్పుడు. జునుగులు కూర, వంకాయ జునుగులు నా ఫేవరెట్ కర్రీ. అసలు అయితే లేదు, వాళ్ళ ఊర్లో ఉంది. సో మొన్న వెళ్ళింది, గృహప్రవేశం ఏదో ఉందంట, సో దాని గురించి అయితే వెళ్ళింది. అండ్ రేపు క్యాంప్ ఉందన్నమాట. క్యాంప్ అంటే క్యాంప్ కాదు, రాయగడ గుడికి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. సో రేపు vlog అయితే మిస్ అవ్వద్దు, రేపు vlog అయితే ఖచ్చితంగా పెడతాను, మీరు కూడా చూసేయండి. రేపు ట్రైన్కి వెళ్తాం, రాయగడ ప్యాసింజర్కి అనుకుంటున్నాం. నైన్ థర్టీకి కదా, పార్వతీపురంలో ట్రైన్ అనమాట. సో ఇక్కడ నుండి బయలుదేరాలి. మా అమ్మ అయితే పప్పు కడుగుతుంది, సో పని ఏదో ఉంటే చేసుకుంటుంది. నేను జస్ట్ ఒంటి గంట అయింది కదా వచ్చాను, కూర్చున్నాను, ఒంటి గంటన్నరకు తింటాను.